ఓం నమ శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం నమ శివాయ నమః. మకర రాశి సెప్టెంబరు మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం చాలా వరకు కనబడుతుంది. కొత్త కొత్త అవకాశాలు వీళ్ళకి రాబోతున్నాయి. మరి ఇలా జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. ఉద్యోగస్తులకి అభివృద్ధి రాబోతుంది. కాబట్టి ఏ పనైనా కానీ గుర్తింపు అనేది ఎక్కువగా చేసుకోవాలి. ఆ గుర్తింపు లేని పనిని ఏది చేసినా అది ప్రయోజనం ఉండదు. కాబట్టి మానసికమైన ప్రశాంతత అనేది మీకు రాబోతుంది. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి అభివృద్ధి, కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాల్సినవి కొన్ని రాబోతున్నాయి. శుభ కార్యక్రమాలు కానీ, కళ్యాణాలు కానీ, గృహప్రవేశాలు కానీ రాబోతున్నాయి. కాబట్టి ఒక్క స్త్రీ నుంచి మీ జాతకం తిరగబోతుంది. ఒక్క స్త్రీ నుంచి మీ అదృష్ట యోగం అనేది ముందుకు రాబోతుంది. మరి మీ జీవిత యోగంలో చూసుకుంటే ఎక్కడ పోయినా, ఎక్కడ సాధించాలనుకున్నా కూడా చేతికాడుకు వచ్చిన పని చేజారిపోవటం, చేసే కార్యక్రమం దగ్గరికి వచ్చి దూరం కావటం, మరి ఆస్తులు కొన్ని కొనుగోలు చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని సంబంధాలు చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. సినీ రాజకీయ రంగంలో కూడా ప్రముఖ మనుషులకి కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సినీ రంగంలో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ చేసే పని విధానాల్లో వీళ్ళు ఎన్ని రోజుల నుంచి అనుకున్న కొన్ని కార్యక్రమాలు అయ్యి ఇప్పుడు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానం. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి. లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుకోకుండా చేతికాడుకు వచ్చింది చేజారిపోవటం, మీరు ఎవరో మాటలు విని విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ ఎవరో మాట విని వాళ్ళ మాట ప్రకారంగా మీరు పోయి నష్టపోతుంటారు. అలాగ నష్టపోవద్దండి. ఏరే వాళ్ళ మాటలు మీరు వినొద్దండి. మీ సొంత నిర్ణయము, సొంత ఆలోచన, సొంత సొంత పనులు, సొంత సొంత కార్యక్రమాలని మీరు అభివృద్ధి చేయండి. తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీకు కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఈ ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న కొన్ని పనులు ఇప్పుడు మీకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఈ 16వ తారీఖు నుంచి కొత్త కొత్త విధానాలు మీకు మార్పులు చేంజెస్లు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. జాగ్రత్త పడండి. కాబట్టి ఇప్పుడు ఇలా టైం కూడా అంత అభివృద్ధిగా పెద్దగా కనబడతలేదు. ఎందువల్ల అంటే ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి రావటం, నోటికి అందకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. ఆ సమస్యల వలన ఎంత చేసినా ఎక్కడికి పోయినా ఏదో ఒక సమస్య వల్ల డిస్టర్మెంట్ అయిపోతుంటది. కాబట్టి వీళ్ళకి మీ మీద నరఘోష, నరదిష్టి, చెడు ప్రయోగాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీ మీద మీకు గిట్టని మానవులు ఎన్నో పూజలు, చేతబడి ప్రయోగాలు, కొన్ని రుద్ర పూజలు, చెడు పూజలు, కాళీ పూజలతో చేసి మిమ్మల్ని డిస్టర్మెంట్ చేసి మీకు ఏ వ్యాపారం కానీ ఏ బిజినెస్ కానీ మీకు జరక్కోకుండా, మీ భార్యాభర్తలకి మనశ్శాంతి ఉండకోకుండా కొన్ని పూజా బలాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మీ రాశి వాళ్ళకి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి కొంత జాగ్రత్త పడినట్టుగా అయితే వీళ్ళ జీవితంలో కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త విజయాలు, కొత్త కొత్త కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కొన్ని కార్యక్రమాలు, తర్వాత వీళ్ళకి వీళ్ళ కులదేవుళ్ళు, కొన్ని కులదేవతలు కులదేవుళ్ళు కొన్ని ఉంటారు. మరి ఆ కులదేవుళ్ళు కూడా వీళ్ళు మతి మరిచిన దాని వల్ల కొన్ని సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ శివయ్య పూజతో పాటు వీళ్ళ కులదేవుళ్ళు కూడా పూజా బలం చేసినట్టుగైతే వీళ్ళకి అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, మనశ్శాంతి కలుగుతుంది, లక్ష్మీ నిలబడుతుంది. ఏ కార్యక్రమంలో అనుకుంటారో ఆ కార్యక్రమం వీళ్ళకి 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, ఎన్నెన్నో కార్యక్రమాలు చేసినా కూడా ఆ కార్యక్రమాలు వీళ్ళకి కరెక్ట్గా సక్సెస్ కాకోకుండా కొన్ని చేతికాడికొచ్చి చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, వస్తానన్న స్త్రీ వీళ్ళకి రాకోకుండా పోవటం, లేదు చదివిన చదువుకి దానికి లాస్ట్ వచ్చి ఏదో ఒక సబ్జెక్టులో బ్రేక్ కావటం, ఇలాంటి సంఘటనలు వీళ్ళకి జరుగుతుంటాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే ఇలా పేరును బట్టి, వీళ్ళ యోగాన్ని బట్టి, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఒంట్లో ఏముంది, వీళ్ళు చేసే ఆఫీసులో ఏముంది, వీళ్ళు చదివే పిల్లల చదువు గురించి ఎలా ఉంది, అసలు వీళ్ళ సమస్య ఎక్కడి నుంచి ఎదురైంది అనేది దాని గురించి మేము వివరించి జాతక చక్ర గణిత వేసి హోమం వేసి చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మాకు కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. ఆ విధంగా ఇలా జాతక యోగాన్ని బట్టి కొద్దిగా ఆలోచన చేయాల్సి వస్తుంది. తొందరపాటు వల్ల ఎన్నో నిర్ణయాలు తీసుకొని లేనిపోయిన జీవితాలని భంగం చేసుకోవద్దండి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ ప్రైవేటు రంగంలో కానీ మంచి శుభవార్త వినాల్సింది కూడా ఈ నెల 16వ తారీఖు నుంచి కొన్ని కొత్త కొత్త మార్పులు కూడా కొన్ని దగ్గరగా రాబోతున్నాయి. కొన్ని వీళ్ళ జీవిత విజయాలను కూడా సాధించాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం, దైవ బలం, పూజ బలం, యోగ బలం. ముఖ్యంగా శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. కానీ వీళ్ళు చేయాల్సిన పూజా బలము సోమవారం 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 శివయ్యకి పూజా బలం చేయాలి. మరి ఇలా శివయ్య దగ్గరికి వెళ్ళి, గుడికాడికి వెళ్ళి శివలింగం దగ్గర 3 రకములతో పూజా బలం చేసి అభిషేకం చేయాలి. అభిషేకం అంటే పాల అభిషేకం, కుంకుమ అభిషేకం, నెయ్యి అభిషేకం, పసుపు అభిషేకం, విభూది అభిషేకం, అలాంటి 5 అభిషేకాలు ఉంటాయి. కాబట్టి ఎన్నో ఉంటాయి మనకి, మనం చేసుకుంటే ఎన్నో ఉంటాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సింది 3 లేకపోతే 5 అభిషేకం చేసి ఆ స్వామిని వీళ్ళు తలిసినట్టుగైతే ఆ శివయ్య దయ వల్ల వీళ్ళకి అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది, ఏ కార్యక్రమైనా కూడా విజయవంతంగా ఉంటుంది. ఓం నమః శివాయ నమః.